నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. ఈరోజు విషయం వచ్చేసి మనిషిలో ఏకాగ్రత, పట్టుదల లేకపోతే విజయం వైపు పయనించలేరు. మనం అనుకున్న దాన్ని సాధించాలి అంటే ఖచ్చితంగా మనిషికి ఏకాగ్రత అవసరం, దాంతోపాటు పట్టుదల కూడా చాలా అవసరం. దీని గురించి నేను మీకు కొన్ని సంఘటనలు చెప్తాను, మీరే దాన్ని ఏ విధంగా అన్వయించుకుంటారో అన్వయించుకోండి. ముఖ్యంగా మనం దీని గురించి చెప్పుకోవాల్సి వస్తే మొట్టమొదటిగా అర్జునుడు, ద్రోణాచార్యుడు అర్జునుడి గురించి ఒక సంఘటన మీ దృష్టికి తీసుకొస్తాను. అర్జునునికి ద్రోణాచార్యుడు గురువు, అంటే అస్త్రశస్త్రాలను ఎలా ఉపయోగించాలో నేర్పేటటువంటి గురువు. అయితే అతనికి నేర్పించే ముందు ఒకసారి ఒక పరీక్ష పెడతాడు అర్జున్కి. అర్జున్ని ఒక చెట్టు దగ్గరికి తీసుకుపోయి ఆ చెట్టు మీద చూపించి నీకు ఏం కనిపిస్తుంది అర్జున్ని అడుగుతాడు ద్రోణుడు. అడిగినప్పుడు అర్జునుడు ఏం చెప్తాడంటే పైకి చూసి ఒక పక్షి కన్ను కనిపిస్తుంది నాకు అని చెప్తాడు. అంటే అక్కడ చూడండి, అతని గమ్యం వచ్చేసి ఆ పక్షి యొక్క కన్ను. అది చెప్తాడు ద్రోణుడికి. అర్జునుడు ఏం చెప్తాడంటే నాకు ఆ పక్షి యొక్క కన్ను కనిపిస్తుందని చెప్తాడు. అప్పుడు అతడు ద్రోణుడికి అర్జునుడి యొక్క పట్టుదల అర్థమవుతుంది. ఓహో, ఇతనికి చాలా పట్టుదల ఉంది, పక్షిని కాకుండా పక్షి కన్ను గుడ్డును అతను గోల్గా పెట్టుకున్నాడు అంటే అంత ఏం చేయాలనుకుంటున్నాడు బాణాన్ని అనేటువంటి విషయము ద్రోణుడికి అర్థమవుతుంది. అతనికి మంచి తర్ఫీదిస్తాడు. తర్వాతే అతను ద్రౌపది స్వయంవరంలో అతను ఎంతో ఎత్తులో ఒక చట్రంలో తిరుగుతున్నటువంటి మత్స్యాన్ని, చేపను కింద నీటిలో చూస్తూ పైన కనిపించేటువంటి చేపను కింద నీటిలో దాని ప్రతిబింబాన్ని చూస్తూ ఛేదిస్తాడు బాణంతో. అంటే అంతటి ఏకాగ్రత ఉంటేనే అతను ఆ గమ్యస్థానాన్ని చేరుకున్నాడు, ఆ గోల్ను సాధించగలిగిండు. అలాగే మనం ఇంకొక వ్యక్తి గురించి ఇక్కడ మనం చర్చించుకోవాల్సి వస్తే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా జీవిత ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఒక ముఖ్యమంత్రి అనేటువంటి ఒక గోల్ను నిర్ణయించుకున్నాడు. ఫస్ట్ అంటే ఒక గమ్యస్థానాన్ని నిర్ణయించుకొని దానివైపు ప్రయాణం చేసి అకంఠిత దీక్షతో, ఏకాగ్రతతో, పట్టుదలతో దాన్ని సాధించిండు. దానితో ఆగిపోలేదు, మళ్ళొక గోల్ పెట్టుకున్నాడు, అదే ప్రైమ్ మినిస్టర్ గోలు. ప్రైమ్ మినిస్టర్ని అవుతా అనుకున్నాడు, అయ్యాడు. అంటే ఎంత ఏకాగ్రత, ఎంత పట్టుదలతో ఆ విజయాన్ని సాధించాడో మీరే అర్థం చేసుకోండి. ఇంకొక వ్యక్తి విషయం గురించి నేను చెప్పాలనుకుంటే ఒక విధంగా మన రేవంత్ రెడ్డి కూడా ఈ విషయానికి అర్హుడే. అతను ఫస్ట్ సారి ఎమ్మెల్సీగా ఎన్నికైనప్పుడే నేను ముఖ్యమంత్రిని అవుతాను సార్ అని చెప్పి ప్రొఫెసర్ నాగేశ్వర్తో చెప్పినట్లు విన్నాను. మీరు కూడా చూడండి.
2007లో మీరు నేను కౌన్సిల్లో ఉన్నాం.
ఇంట్రెస్టింగ్. కానీ అప్పుడే నాకు అన్నట్టు గుర్తుంది, సీఎం అవుతాను సార్ అన్నాడు ఒక రోజు అన్నారు.
అంటే ఒక వ్యక్తి తన గమ్యస్థానాన్ని, తన గోల్ను ముందుగానే నిర్ణయించుకొని దానికోసం పట్టుదలతో ఏకాగ్రతతో పనిచేయాలనేది నా ఉద్దేశం. అలా చేసినప్పుడే మనము దాన్ని గోల్ను అందుకోగలుగుతాము, అంటే మన గమ్యస్థానాన్ని చేరుకోగలుగుతాము. జీవితంలో గమ్యస్థానం చేరుకోవాలంటే కంటి చూపు కానీ, మన ఏకాగ్రత కానీ, మన మనసు కానీ, మన పట్టుదల కానీ చాలా అవసరం. అవి లేకపోతే మనము ఎప్పటికీ కూడా మన గోలు, మన విజయాన్ని సాధించలేము. మరి చాలామంది మనలో డిసెంబర్ 31 నాడు రేపటి నుంచి మేము మందు తాగము, సిగరెట్ తాగమని చెప్పి ప్రమాణాలు చేస్తుంటారు. 4 రోజుల తర్వాత మళ్ళీ దానికి రెట్టింపుగా మొదలు పెడతారు. అలాంటి వాళ్ళను మనం దీంట్లో చేర్చలేము. మనకు మన మైండ్ మీద, అంటే మన మనసు మీద, మన మైండ్ మీద మన ఆధిపత్యమే ఉండాలి. మందు ఆధిపత్యమో సిగరెట్ ఆధిపత్యమో ఉంటే మాత్రం మనము విజయాన్ని సాధించలేము అనేది నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఏకీభవించాలు. నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.